Hello guys, welcome to our channel. మనమైతే మొన్న వీడియోలో అయితే యమునోత్రి అని చూసాం కదా, ఇప్పుడు గంగోత్రికి అయితే వచ్చాము. గంగోత్రికి అంటే యమునోత్రి నుంచి మనం మనేరి అనే విలేజ్కి అయితే వచ్చాము. అది ఉత్తరకాశీ డిస్టిక్లో ఉంటుంది. అక్కడ రూమ్ తీసుకొని ఆ నైట్ అక్కడ స్టే చేసి ఎర్లీ మార్నింగ్ అయితే లేచి గంగోత్రికి అయితే టెంపోలో బయలుదేరాము. గంగోత్రికి రాగానే స్టార్టింగ్ అయితే ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. ఇక్కడ నుంచి ఇంకొద్ది దూరం లోపలికి వెళ్తే టెంపుల్ అయితే వస్తుంది. మనకి గంగోత్రి మూవీలో చూసినట్టయితే ఉండదు, అదంతా హరిద్వార్లో షూట్ చేశారు. అదే రైల్వే స్టేషను అవన్నీ. ఇక్కడైతే అట్లా అలా ఏమి ట్రైన్స్ అయితే ఉండవు. ఏది రావాలన్నా ఘాట్ సెక్షన్లో రావాల్సిందేను. ఆ కొండల మధ్యలోంచి రావాలి. హెలిప్యాడ్ కూడా ఉంటుంది, కాకపోతే కొద్ది దూరమే ఉంటుంది. అక్కడి నుంచి అయినా మనం ఖచ్చితంగా దేంట్లో దాంట్లో కారులో కానీ ఇట్లా బై రోడ్ అయితే రావాలి. ఇగో ఇలా మేము వచ్చినప్పుడు అయితే చాలా చలిగా ఉండింది. ఆ చలికి ఒక పక్క వర్షం అయితే పడతా ఉంది. మొత్తం కొండలంతా ఫాగ్తో అయితే నిండిపోయి ఉన్నాయి. ఇలా రెయిన్ కవర్స్ వేసుకొని అయితే అలా లోపలికి బయటికి టెంపుల్ నుంచి దిగగానే వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఆ వర్షంలో ఇంకా అలాగే నడిచి వెళ్తా ఉన్నాము. ఇంకొద్ది దూరం వెళ్ళంగా మనకైతే టెంపుల్ అయితే వస్తుంది, యమునోత్రి టెంపుల్. పక్కనైతే పెద్ద గంగా నది అయితే ప్రవహిస్తూ ఉంది. అంటే ఇక్కడ అన్ని కాటేజెస్ అయితే కట్టేస్తున్నారు. ఈ రూమ్స్, చిన్న చిన్న షాపులు అయితే పెట్టున్నారు. ఇదిగో ఇక్కడైతే పార్కింగ్ ఇచ్చున్నారు పక్కన. లోపలికి రావాలంటే కష్టము, నోట్లోంచి అయితే పొగలు వస్తున్నాయి ఆ వేడికి, అక్కడ ఉండే చలికి. ఇదిగో చూడండి, వర్షం అయితే మేము వెళ్ళినప్పటి నుంచి వచ్చేదాకా అయితే వర్షం అయితే పడతానే ఉంది. ఒక పక్క ఇదేను గుడి ఎంట్రన్స్ అయితే, ఇదే టెంపుల్. మొత్తం చూడండి ఎలా ఉందో, వైట్ కలర్లో ఉంటుంది. మొన్న యమునోత్రి అయితే రెడ్ కలర్లో ఉండింది కదా, ఇప్పుడైతే ఇదంతా వైట్ కలర్లో ఉంటుంది టెంపుల్. మొత్తం చూడండి, కొండలంతా ఫాగ్తో అయితే నిండిపోయి ఉన్నాయి. ఈ టెంపుల్లో ఏంటంటే మనకి భగీరథుడు తపస్సు చేయడం వల్ల మన గంగా నది అయితే కిందకి వచ్చింది ఆకాశం నుంచి. ఇంకా అది పుట్టిన ప్లేస్ అయితే ఇంకా ముందుకు వెళ్ళాలి, కానీ ఇక్కడైతే ఇక్కడ తపస్సు చేశాడు కాబట్టి ఇక్కడైతే టెంపుల్ అయితే నిర్మించారు. ఇది చూడండి మంచు ఎలా ఉంది కొండల పైన, మొత్తం మంచేను. నైట్ వ్యూ అయితే ఇక్కడ అంతా ఎల్ఈడి లైట్స్ అయితే వేస్తారు టెంపుల్కి. ఇంకా చాలా బాగుంటది నైట్ వ్యూ అయితే. కానీ అక్కడి నుంచే మనం వచ్చేటప్పుడు 4కి అయితే క్లోజ్ చేసేస్తారు. ఇక్కడ ఉండే వాళ్ళు వెళ్ళాలి కదా, ఈవినింగ్ 4కి అయితే అక్కడ ఘాట్ సెక్షన్లోనే ఒక టోల్ ప్లాజా అయితే ఉంటుంది, అక్కడైతే క్లోజ్ చేసేస్తాడు. ఇదిగో ఇక్కడే ఈయనే ఉన్నాడు కదా, ఈయనే భగీరథుడు. ఈయన తపస్సు వల్లేను మనకి గంగా నది అయితే కిందకి వచ్చింది ఆకాశం నుంచి.
ఇక్కడ ఇంకొద్ది ఇక్కడ నుంచి కొంచెం రైట్లో వెళ్తే అదిగో కనపడుతుంది కదా, అదే గంగా నది. అక్కడికి వెళ్ళి నేనైతే స్నానం అయితే చేయలేదు, కొందరైతే చేస్తున్నారు. ఆ చలిలో స్నానం చేస్తే ఇంకేం లేదు, మొదలే తడిసిపోయి ఉన్నాము. వెళ్ళి వాటర్ అయితే చల్లుకొని ఆమెను వచ్చేసాను. ఇది అయిపోగానే గుళ్ళోంచి బయటికి రాగానే ఇక్కడికైతే వచ్చాము. గంగా నది కాడ కొన్ని ఫొటోస్ అయితే తీసుకొని అక్కడి నుంచి చూడండి వాటర్ ఫ్లో ఎలా ఉందో. అయితే ఎక్కువ అయితే లేవు వాటరు, అవతల కూడా ఉన్నాయి కాటేజెస్. అక్కడికి ఏంటంటే మామూలుగా ఇట్లా తాడు పట్టుకొని వెళ్ళాలి. అవతల సైడ్ ఒక చిన్న బ్రిడ్జ్ అయితే ఉంది, ఇక్కడి నుంచి అయితే తాడు పట్టుకొని వెళ్ళాలి. ఒక్కరంత ఏమన్నా స్కిడ్ అయిందంటే అలాగే కొట్టుకొని వెళ్ళిపోతాము. చూడండి కొండలు ఎలా ఉన్నాయో. ఇక్కడ పక్కనే ఒక నిప్పులతో కట్టెలతో అయితే చలిమంట వేస్తున్నారు. గబగబా అక్కడికైతే వచ్చి చలి కాసుకున్నాము. చేతులు అయితే గట్టిగా అయితే అయిపోయినాయి, అంటే అంత చలిగా ఉంది. చూసేదానికి ఏమో బాగుంది కదా, అక్కడ ఉన్నప్పుడు అయితే అలా ఉంది. అమ్మ నుంచి రాగానే ప్రసాదం అయితే పెట్టారు పైన, అక్కడికైతే వెళ్తున్నాము. ముందుగా రవ్వతో చేసిన ప్రసాదం అయితే ఇచ్చారు. మళ్ళీ పానకం వేడి వేడిగా అయితే వాటిని తాగితే కొంచెం వేడిగా అయితే వచ్చింది బాడీలో. అప్పటి వరకు అయితే చాలా చలిగా అయితే ఉంది. ఇంకా అక్కడి నుంచి అయితే మనం రిటర్న్ అయితే బయలుదేరేసాము. ఇంక మన వీడియోస్ నచ్చితే అయితే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే లైక్ చేయండి, వీడియోస్ అన్ని లైక్ చేయండి, షేర్ చేయండి. సరే ఉంటా మరి. నెక్స్ట్ వీడియో అయితే కేదార్నాథ్ ఎలా వెళ్ళామని అయితే తెలుసుకుందాము. ఓకే ఉంటా మరి, బాయ్.